Brainfeed Magazine invites schools for E T TechX from December fifth to seventh at HITEX, Hyderabad.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. అంటే గీత నేర్చుకో జీవితాన్ని మార్చుకో అనే ఒక ప్రవచనాల ద్వారా, మాటల ద్వారా మనందరినీ గీత నేర్చుకోవడంపై ఆసక్తి కలిగేలా మాట్లాడుతూ ఉంటారు. వారెవరో కాదండి, గీత జ్ఞాన ప్రవచన ప్రచారకర్త డాక్టర్ ఎల్వి గంగాధర శాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు, మంచి మంచి విషయాలు, మన సనాతన ధర్మం గురించి అయితే ఏంటి, భగవద్గీత యొక్క గొప్పతనం గురించి అయితే ఏంటి, నిజంగా గీత నేర్చుకోవడం వల్ల మనలో ఎటువంటి మార్పులు వస్తుంటాయి. సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉంటారు, గీత నేర్చుకోవటం వల్ల, గీతను ఆచరించడం వల్ల మన జీవితంలో చాలా రకాల మార్పులు జరుగుతూ ఉంటాయని. నిజంగా ఎటువంటి మార్పులు జరుగుతూ ఉంటాయి, ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం తల్లి, ఆయుష్మాన్ భవ.
Thank you అండి. భగవద్గీత గీత నేర్చుకుంటే నిజంగా మన రాత మారిపోతుంది అని చెప్పి మీరు చాలా సందర్భాల్లో చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అయితే నిజంగా గీత నేర్చుకుంటే మన రాత మారిపోతుందంటారా?
ఖచ్చితంగా, లేకపోతే ఎందుకు చెప్తాను?
ఏ విధంగా
పచ్చబద్ధమేం కాదు కదా. ఎలా మారుతుందంటే, ఈ క్యాప్షన్ అర్థం ఏమిటంటే, అసలు అర్థం, లక్ష్యార్థం ఏమిటంటే, గీత నేర్చుకుందాం, రాత మార్చుకుందాం, ఇంటింటా గీతా జ్యోతుల్ని వెలిగిద్దాం, భారతీయ సనాతన ధర్మ జ్యోతులై ప్రకాశిద్దాం అని చెప్తుంటాం. భగవద్గీత ఫౌండేషన్ తరఫు నుంచి మేము ఎక్కడికి వెళ్ళి భగవద్గీత గాన ప్రసంగాలు చేసినా, ప్రవచనాలు ఇచ్చిన, గీత నేర్చుకుందాం. ఇక్కడ నేర్చుకోవడం అంటే అర్థం ఏమిటంటే, గీత అంటే జీవన గీత, మరణ గీత కాదు. అంటే జీవితానికి ఉపయోగపడేది. ఎలా జీవితం గడిపితే అది ఉన్నతమైన జీవితం అవుతుందో, ఉత్తమమైన జీవితం అవుతుందో, మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకుంటారో, ఈ లోకం గుర్తుపెట్టుకుంటుందో, కృష్ణుని గుర్తుపెట్టుకున్నట్టు, అర్జునుని గుర్తుపెట్టుకున్నట్టు, ధర్మాన్ని అనుష్ఠించి ప్రపంచానికి చెప్పి పదకొండు వేల సంవత్సరాలు రాజ్యపాలన చేసిన రామో విగ్రహవాన్ ధర్మ, రాముడు ఆచరించినట్టు, ఇవన్నీ ధర్మాలు. అలా ఏ ధర్మాన్ని ఆచరించటం వల్ల నువ్వు శాశ్వతుడు అవుతావో అది భగవద్గీత రూపంలో ప్రపంచ మానవాళికి, కులాలకి, మతాలకి, జాతులకి, దేశాలకి, కాలాలకి అతీతంగా అర్జునుని నిమిత్తంగా చేసుకుని ప్రపంచ మానవాళికి బోధించిన శ్రీకృష్ణ పరమాత్మ బోధించింది ఇగో ఈ భగవద్గీత.
గీత.
ఇది నేర్చుకోవడం అంటే అర్థం ఏమిటంటే, ఊరికే బట్టి పట్టేయటం కాదు. ఏడు వందల శ్లోకాలు బట్టి పట్టేసి మార్కులు తెచ్చేసుకుని, లేదా ప్రైజుల్లో ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అని గెలిచేసుకుని అక్కడితో అమ్మయ్య అయిపోయింది అనుకుంటే అది నేర్చుకోవడం కాదు, అబే దానికి దాని లక్ష్యం అది కాదు.
పేరు కోసం కాదు.
నేను పిల్లల స్టూడెంట్స్ కూడా చెప్తుంటాను, స్టూడెంట్స్ కూడా మీరు ర్యాంకుల కోసం చదవకండి అన్న, జ్ఞానం కోసం చదవండి, నాలెడ్జ్ కోసం చదవండి. ర్యాంకుల కోసం చదివితే ఏంటంటే స్ట్రెస్ వస్తుంది, నాలెడ్జ్ కోసం చదివితే ఇంక జీవితమే మనకి వంట సో మీరు రిటైర్మెంట్ టైంలో కూడా అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు దాటినా కూడా అప్పుడు టెన్త్ క్లాస్లో ఆ ఇంగ్లీష్ మాస్టర్ చెప్పిన పాఠం చెప్పు, తెలుగు మాస్టర్ చెప్పిన పాఠం చెప్పు అంటే టక్కని రికలెక్ట్ చేసుకుని చెప్పేయగలడు.
నా ఇంకా ఉమ్. ఆ.
ఎవడు చెప్పగలడంటే కేవలం జ్ఞానం కోసం మాత్రమే స్కూల్కి వెళ్ళేవాడు, కాలేజీకి వెళ్ళేవాడు.
ఉమ్.
సో అలాంటి వాళ్ళు మనకి ఈ ఈ ఈ సమాజంలో చాలామంది కనిపిస్తారు. జ్ఞానం కోసం మాత్రమే, మార్కుల కోసం, ఉద్యోగాల కోసం, ర్యాంకుల కోసం కాదు జీవితం అంటే అని చెప్పిన వాళ్ళే మనకి మన మన సామాన్య పరిభాషలో చెప్పాలంటే ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, వీళ్ళు వాంగ్మయాలకి, ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, పాత రోజుల్లో సముద్రాల గారు లాంటి, నారాయణ రెడ్డి గారు లాంటి, మహాకవి శ్రీశ్రీ గారు లాంటి, ఇట్లా ఇట్లా ఇట్లాంటి మహాత్ములు అనమాట.
ఉమ్. ఆ. ఆ. ఉమ్.
వాళ్ళు జ్ఞానం జ్ఞానం జ్ఞానం, వాడు కాంపిటీషన్స్ సమాజంలో. ఆయన అంత మాట రాశాడు, అంత గొప్ప పాట రాశాడు, అంత గొప్పగా యాక్ట్ చేశాడు, అంత గొప్ప భాషని ఉచ్చరించాడు.
ఉమ్. అవును. ఉమ్.
మనం కూడా వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకునేట్టుగా, వాళ్ళ వాళ్ళ ఆశీస్సులు తీసుకునేట్టుగా మనం కూడా ఆ భాషలో అలా ఉండాలి, లేదా ఆ నటనలో అలా ఉండాలి. అట్లా రిఫరెన్స్ ఆఫ్ హిందూయిజం అంటే సనాతన ధర్మానికి రిఫరెన్స్ ప్రపంచానికి ఒక గొప్ప మహానుభావుడు ఉన్నాడు ఈ దేశంలో, స్వామి వివేకానంద.
ఆ.
సో ఇలా గుర్తు పెట్టుకునేట్టుగా నీ జీవితం కొనసాగించాలంటే భగవద్గీత నేర్చుకోవాలి.
ఉమ్.
నేర్చుకోవడం అంటే దాని ప్రతి పదానికి, ఇది జాగ్రత్తగా వినండి, ప్రతి పదాన్ని మనం నేర్చుకుంటూ అర్థం చేసుకుంటూ, అర్థం చేసుకున్న దాన్ని ఆచరించే ప్రయత్నం చేస్తూ, ఆచరించే ప్రయత్నంలో నువ్వు నెంబర్ వన్ స్థానంలో ఉంటూ, వాడు ఆచరించే మాట్లాడతాడరా అని ప్రపంచం అనుకోవాలి.
ఆ. ఉమ్. అవునండి.
దానికి ఇన్స్పిరేషన్, దానికి స్ఫూర్తి కూడా శ్రీకృష్ణ పరమాత్మే.
ఉమ్. ఉమ్.
ఆయన ఆయన ఏమని చెప్తాడంటే, ఈ ఈ లోకంలో ఈ లోకంలో నేను పొందదగింది కానీ పొందవలసింది కానీ నాకేం లేదు, అయినా సరే నేను కర్మలు చేస్తూనే ఉన్నా.
హా.
ఎందుకంటే నాలాంటి వాడే చేయకపోతే అంతటి వాడే చేయలేదు, మనం ఎందుకు చేయాలి అని చెప్పి లోకం నన్ను అనుసరించి నన్ను ఫాలో అయ్యి సర్వనాశనం అయిపోతుంది.
ఉమ్.
దానివల్ల లోకం తారుమారు అవుతుంది.
అవును.
అందుకని నాకు అవసరం లేకపోయినా, నాకు ప్రయోజనం లేకపోయినా నేను కర్మని ధర్మబద్ధంగా అనుష్ఠిస్తున్నా, మేము మీకు ఇన్స్పిరేషన్ ఇవ్వడం కోసం.
ఉమ్. ఉమ్. హా.
సో అందుకని కృష్ణుడి నుంచి, భగవద్గీత నుంచి మనం నేర్చుకోవాల్సిన ఏంటంటే, ఎవడైతే ఆచరిస్తాడో వాడు మాత్రమే చెప్పడానికి అర్హత ఉంది, వాడికి మాత్రమే చెప్పడానికి అర్హత ఉంది.
ఉమ్.
ఎవడైతే ఆచరించి మాట్లాడతాడో వాడికి, వాడి వాక్కుకు మాత్రమే పదునుంటుంది.
ఆ.
లేకపోతే డైలాగ్ భలే చెప్పాడురా అనుకుంటారు, అంతవరకే.
అవును.
డైలాగ్ చెప్పడం కాదు, నువ్వు ఇటురా అంటే అటు వచ్చేయాలి సమాజం అంతా.
ఉమ్. అవును.
అట్లా రావాలంటే నువ్వు ఆ తపస్సులో ఉండాలి, నువ్వే అది అయిపోవాలి.
ఆచరణలో పెట్టేలా ఉండాలి మాట. ఉమ్.
చాందోగ్యోపనిషత్తు చాలా గొప్ప మాట అంటుంది, తత్వమసి అంటే దానికి లౌకికమైన అర్థం, పారమార్థికమైన అర్థం రెండు ఉంటాయి.
ఆ.
తత్వమసి అంటే తత్ అదే, త్వం నీవు, అసి అయి ఉన్నావు, నువ్వే అదే అయి ఉన్నావు.
ఉమ్.
పారమార్థికంగా ఏమిటంటే నువ్వే దేవుడు అని అర్థం, నువ్వే దేవుళ్ళలాగా అయిపోవాలి.
ఆహా.
లౌకికమైన అర్థం ఏమిటంటే నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో ఆ పని రెఫరెన్స్తోనే నిన్ను పిలవాలి.
ఉమ్. ఉమ్.
గంగాధర శాస్త్రి గారు మీరు భగవద్గీత అని పిలవాలి, లేకపోతే ఇంకా నేను అక్కడ ఆ జర్నీ చేయకూడదు, అక్కడ నాకు తపస్సు లేదని అర్థం.
భగవద్గీత.
నేను ఘంటసాల గారి పాటలు పాడే రోజుల్లో
ఉమ్.
ఆ పాటలు పాడుతున్నప్పుడు ఆ కార్యక్రమంతో అయిన అయిపోయిన తర్వాత ఆ ప్రజలు ప్రశంసించడంతో పాటు నేను ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సార్ మీరు ఘంటసాల గారు అట్లా అంటుండేవాడు.
హ్మ్. ఆ!
అదే రిఫరెన్స్. అంటే మీరు దాన్ని యోగం అంటాం, యుజ్యతే ఇది యోగ.
ఆ!
యోగం అంటే కలయిక.
హ్మ్.
ఈ కలయికలో రెండు, లౌకికంగా కలయికేమో నీ పనితో కలిసిపోయి ఉండాలి, పనే నువ్వైపోయి ఉండాలి, ఆ పనితోనే నువ్వు పిలువబడాలి.
హ్మ్.
అల్టిమేట్గా వీడు కారణ జన్ముడు రా, దానికోసమే పుట్టాడు అనిపించుకునేట్టుగా ఆ కర్మను ఆచరించాలి.
పుట్టాడు.
అది అంతేగాని శాలరీల కోసం నాన్సెన్స్ ఇదంతా. ఈ యాక్టింగ్లు చేయకండి.
ఆ!
ఏదో చేసాం వీడి మొహానికి ఇదే ఎక్కువ అనుకుంటూ ఉద్యోగాలు చేస్తుంటారు చూడండి, వీడిచ్చే శాలరీకి ఇదే ఎక్కువ.
అవునండి. హ్మ్.
సో అది లోయర్ లెవెల్ కర్మ అంటారు దాన్ని.
హ్మ్.
సో అల్టిమేట్ లెవెల్ కర్మ ఏంటంటే నువ్వు ఇచ్చే శాలరీతో నాకు సంబంధం లేదు, నేను నిరంతరం అదే తపస్సులో ఉంటా.
హ్మ్.
ఓకేనా? కోటి దీప ప్రభలలో స్వామి కోనేటి నీటి అలలలో శతకోటి భక్తుల నయనములలో తెప్పపై వేంచేయు తిరుపతి రమణ అని ఘంటసాల గారు పాడుతుంటే వెంకటేశ్వర స్వామి దిగొచ్చినట్టే అక్కడ. నేను తిరుమల కొండలు నేను నేను ఏడో తరగతి ఎనిమిదో తరగతి చదువుతున్న రోజుల్లో వెంకటేశ్వర స్వామి దర్శనానికి క్యూలో ఉంటే ఆ బ్యాక్గ్రౌండ్లో ఘంటసాల గారి వాయిస్లో ఇది వినిపిస్తుంటే నేను గుళ్ళోకి దాకా కూడా వెళ్ళక్కర్లేదు, దేవుడు అక్కడే కనిపిస్తున్నట్టు ఉండేవాడు.
హ్మ్. ఆ! నేను ఇప్పుడు అక్కడికెళ్ళొచ్చిన ఫీలింగ్ హ్మ్.
అలా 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 ఉండేది. అది మాకు ఇన్స్పిరేషన్.
హ్మ్.
ఘంటసాల గారు పాడుతుంటే దైవం ఇక్కడే ఉంది అని కన్ఫర్మ్ అయిపోయాడు.
హా!
ఇంకా వేరే ఆ కాంటెంపరీ సింగర్స్ కొంతమంది ఉండేవాడు, వాళ్ళు పాడుతుంటే దేవుడు ఎక్కడో దేవుడు ఉన్నాడా అని వెతుక్కోవాల్సి వచ్చేది.
ఆ! అవును.
దీన్ని తపస్సు అంటాం. దాంతోనే కలిసిపోయే కలిసిపోవడమే తపస్సు, కలిసిపోయే కర్మే తపస్సు.
హ్మ్.
సో అట్లా భగవద్గీతని మీరు అడిగిన ప్రశ్న భగవద్గీత పెద్దానికి నేను సోదాహరణంగా వివరిస్తుంటాను.
అలాగే.
సో ఇదేదో లెంగ్త్ ఎక్కువైపోయింది అని అనుకోకండి.
అస్సలు లేదు.
సో భగవద్గీత గీత నేర్చుకోవడం అంటే ప్రతి పదానికి అర్థం తెలుసుకోవడం.
హ్మ్.
అర్థం తెలియకపోతే గురువుల దగ్గర సద్గురువుల దగ్గరికి వెళ్ళటం, ఇదేంటి గురువు గారు నాకు అర్థం కావట్లేదు అని అడగటం.
ఖచ్చితంగా గురువుల తోటే.
ఖచ్చితంగా ఇది భగవద్గీత గురుముఖతః నేర్చుకొనవలసిన బ్రహ్మ విద్య.
ఇప్పుడు చాలా మంది పుస్తకాలు
ఇది ఊరికే జస్ట్ లైక్ that ఏసు వచ్చును లాగా వాడు రాడు వీడు రాడు, నువ్వు తపస్సు చేయకపోతే ఎవడు రాడు.
హ్మ్.
అందులో అంకిత భావం ఉండాలి, తపస్సులాగా ఉండాలి.
హ్మ్.
దానికి పరమ ప్రయోజనం, దీనికి నేను పరమాత్మ అనుగ్రహం కోసమే చేస్తున్నాను, దీని దీనికి నాకేం స్వార్థం లేదు, ఇది చేస్తే నాకేమిటి అనే ఇన్నర్ డిస్కషన్ లేదు అనుకుంటూ పనిచేయాలి.
హ్మ్. హ్మ్.
సో మేము మేము భగవద్గీత గానం రికార్డ్ చేస్తున్నప్పుడు ఇదే ఈ ఈ స్ఫూర్తితోనే పెద్దల అనుగ్రహం, గురువుల అనుగ్రహం, చాలా గొప్ప గొప్ప పీఠాధిపతుల అనుగ్రహం, తపస్సు అనుగ్రహం వల్ల ఇవన్నీ మాకు తెలిసినాయి.
హ్మ్.
వాళ్ళు నాలుగు ముక్కలు మాట్లాడగలుగుతున్నాం అంటే ఖచ్చితంగా వాళ్ళ అనుగ్రహం. అందుకని గీత నేర్చుకో. రెండవది రాత మార్చుకో. గీత ఎప్పుడైతే నేర్చుకుంటున్నావో, గీత నేర్చుకుంటే నీ ఐడియాలజీ మారిపోతుంది. అప్పటి వరకు ఎలా ఉన్నావు, గీత నేర్చు పాత రోజుల్లో ఒక ఇది ఒక యాడ్ వస్తుండేది, జీవన్ టోన్, తినకముందు తిన్న తర్వాత ఇటు చూపిస్తుండేవాడు వాడు. అట్లా భగవద్గీత నేర్చుకోకముందు, భగవద్గీత నీ జీవితంలో ప్రా నీ జీవితంలోకి ప్రవేశించక ముందు, భగవద్గీత నీ జీవితంలోకి ప్రవేశించిన తర్వాత, జస్ట్ ప్రవేశం కాదు, నువ్వు అర్థం చేసుకున్న తర్వాత నీ perception towards society will change, నీ ఆలోచన విధానం will change, నువ్వు వ్యక్తుల్ని రిసీవ్ చేసుకునే విధానం will change, వాళ్ళకి నువ్వు రెస్పాండ్ అయ్యే విధానం will change, నీలో ఏమైనా స్వార్థం లాంటి నెగిటివ్ థింగ్స్ ఏమన్నా ఉంటే will change. అలా అంత ఉంటుంది. సో గీత నేర్చుకుంటే అలా నీ రాత మారినట్టే. రాత అంటే ఏమిటి? నీ గమనం, నీ ఫ్యూచరు, నీ ఆలోచన విధానం, ఇవన్నీ మారినట్టే. కాబట్టి అందుకోసం ఏం చేయాలంటే ఇంటింటా గీతాజ్యోతుల్ని వెలిగించండి తల్లులారా అని మీలాంటి తల్లులకి నమస్కారం చేసి రిక్వెస్ట్ చేస్తుంటాం.
అవునండి.
తండ్రి పాలన, తల్లి లాలన. తల్లే చెప్తుంది, ఒరే వాడు మీ నాన్నరా అని పరిచయం చేయాలన్నా తల్లే చెప్పాలి, భాష పరిచయం చేయాలన్నా తల్లే చెప్పాలి, సంస్కారం అంటే ఏమిటో పిల్లలకి తెలియజేయాలన్నా తల్లే చెప్పాలి. అందుకనే పిల్ల చెడిపోతే ఏమంటారు, ఏ తల్లికందిరా బాబు వీడిని, పిల్లాడు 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 బాగుపడితే ముందు నీ తల్లి నీ తల్లి ఎవరో చెప్పు నాన్న, ఆ తల్లి పాదాలకు నమస్కారం చేస్తాను, ముందు కృతజ్ఞతంతా ఆ తల్లికే చెల్లించాలి.
తల్లి పెంపకం.
తల్లికి అంత బాధ్యత ఉంది, అంత బాధ్యత ఉంది. అందుకని ఈ విషయం గట్టి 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 గట్టిగా చెప్తుంటాం. ఎందుకు గట్టిగా చెప్పాలి, మామూలుగా చెప్పొచ్చు కదా అని అడగచ్చు. ఎందుకు గట్టిగా చెప్పాలంటే వాళ్ళ సోషల్ మీడియా చూడండి, స్త్రీలలో ఇది ఆరాధింపదగినట్టుగా ఉంది, ఈవిడ నమస్కరించదగినట్టుగా ఉంది అనే స్త్రీల పర్సంటేజీ పర్సంటేజ్ రోజు రోజుకి తగ్గుతోంది. వెరీ అసలు అంటే మనం నాలుగు అడుగులు దిగజారితే అవకాశాలు వచ్చేస్తాయి, నాలుగు బూతు మాటలు మాట్లాడితే అవకాశాలు పెరుగుతాయి, ఇంకోటి ఎవడో దరిద్రుడితో మనం ఇంటర్వ్యూ చేయించుకుంటే ఇంకా అవకాశాలు పెరుగుతాయి, పలానా దాంట్లో పలానా దాంట్లో అవకాశాలు వస్తాయి అనే చెత్త చెదారం పబ్లిసిటీ, నెగిటివ్ పబ్లిసిటీ లాంటివి మన జీవితంలోకి ప్రవేశింప చేసుకోవడం ద్వారా అంటే ఇవి ఈ ఇది ఈ దురదృష్టకరమైన లక్షణాలు పెరుగుతున్నాయి స్త్రీ జాతులు. అది ఆందోళన కలిగించే విషయం. అప్పుడు వాళ్ళ పిల్లలకి ఏం చెప్పగలరు? సమాజానికి ఇచ్చే సందేశం ఏమిటి? ఎలాగైనా బతికేయచ్చు అని చెప్పడమా? ఎలాగైనా బతకాలా, ఈ పద్ధతిగా బతకాలని చెప్పాలా?
పద్ధతిగా బతకాలి.
అది దానికోసం భగవద్గీత, దానికోసం భగవద్గీత చెప్పాలి. ఏ శ్లోకం ఏం చెప్తోంది, ఏది నేర్చుకున్న తర్వాత జీవితం నిజంగా సెటిల్ అయినట్టు, ఏది ఏది నేర్చుకున్న తర్వాత జీవితం పరిపూర్ణమైనట్టు, ఏది నేర్చుకున్న తర్వాత జీవితం మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా మన గురించి ప్రపంచం గౌరవంగా అలా మాట్లాడుకుంటున్నట్టు. ఈ చెత్త చెదారం ఇప్పుడు ఏదైతే మాట్లాడుకుంటున్నామో అది ఆందోళన కలిగించే విషయాలు అయి ఉండొచ్చు, కానీ వాటి ఎక్స్పైరీ డేటు చాలా తక్కువలో ఉంటుంది.
ఇట్లాంటి వాటికి ఎక్స్పైరీ డేట్ ఉండదు ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి ఐదు వేల నలభై ఎనిమిది సంవత్సరాలైంది.
ఉండదు.
భగవద్గీత శ్రీకృష్ణుడు అర్జునుని నిమిత్తంగా చేసుకుని ప్రపంచ మానవాళికి బోధించిన కర్తవ్య బోధ అయిన భగవద్గీత చెప్పి ఐదు వేల నలభై ఎనిమిది, ఇప్పటికే ఐదు వేల నూ ఎంత నూట ఇరవై ఐదు సంవత్సరాలు దాదాపుగా.
ఐదు వేలు. ఆహా.
అంటే మొన్న ఒక పుస్తకం రాస్తే దాన్ని నిన్న రిలీజ్ అయితే ఓ వారం రోజుల తర్వాత మార్కెట్లో ఉంటుందో లేదో తెలియదు.
అవును.
అలాంటిది ఐదు వేల సంవత్సరాల క్రితం బోధించబడిన ఒక ఒక బోధ అది గ్రంథరూపం దాల్చి ఇవాళకి మార్కెట్లో ఉంది అంటే, ప్రపంచ మానవాళిని జాగృతం చేస్తోంది అంటే అది ఎట్లా ఎట్లా ఎలా ఎలా సాధ్యమైంది?
గీత. అవును. అవును.
ఎంత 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 సార్వజనీయత ఉండి ఉండాలి అందులో కదా.
అవునండి. అవును.
అందుకనే నేను ఒక లిస్ట్ చెప్తుంటాను. Edwin Arnold, Max Muller, Oppenheimer, Warren Hastings, Einstein, Aldous Huxley, David Frawley. David Frawley అనే ఆయన సంస్కృత యూనివర్సిటీ ప్రొఫెసర్ అమెరికాలో.
ఆహా.
అతని పేరు డేవిడ్ ఫ్రాలే. కానీ అతను భారతదేశంకి వచ్చి ఇక్కడ హిందూయిజం గురించి, సనాతన ధర్మం గురించి అతను అతను రీసెర్చ్ చేస్తూ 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 చేస్తుండగా అతని పేరే అతనికి నచ్చక వామదేవ శాస్త్రి అని పేరు మార్చుకున్నాడు అతను.
భారతం. ఓ.
వామదేవ శాస్త్రి వాళ్ళ కాంటెంపరీస్కి కన్ఫ్యూజ్ అవుతారేమో అని చెప్పి బ్రాకెట్లో డేవిడ్ ఫ్రాలే అని రాసుకుంటున్నాడు అతను.
ఆహాహా.
అంటే ఈ సనాతన ధర్మ శక్తి, దాని ప్రభావం అంత ఉంటుంది, దాని సంస్కార ప్రభావం అంత ఉంటుంది. సో అందుకని గీత నేర్చుకో, రాత మార్చుకో, ఇంటింటా గీతాజ్యోతుల్ని వెలిగించు. నీకు నైతికమైన విలువలు ఉండాలి కదా.
అవును.
అల్టిమేట్గా మీరు ఎన్ని కోట్లు సంపాదించినా తర్వాత సంగతి. పోతే పోతే ఆ శవం అక్కడ ఉంటుంది.
అవును.
చుట్టూతో చేరిన వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు? ఎంత గొప్ప వ్యక్తి పోయాడో, ఎన్ని లక్షల కోట్ల వాడు పోయాడో అనుకోరు. ఎంత మహామనిషి పోయాడో, ఆయన దగ్గరికి వెళ్తే ఈ నీకు నీకు సహాయం ఖచ్చితంగా చేయాలి అనేది ఎక్కడన్నా ఆయన కనెక్ట్ అయితే ఆయన దగ్గర నుంచి రిక్తహస్తాలతో వెళ్ళేవాడంటూ ఉండడు. ప్రతి వాడికి అంతంత చేశాడు. నేను మధ్యాహ్నం ఎక్కడో విన్నాను, ఒక మహానుభావుడికి లక్షల కోట్లు ఉన్నాయి, ఉంటే మాత్రం అవతల వాడికి కొన్ని ఎకరాలు, కొన్ని ఊళ్ళు, కొన్ని స్టేట్స్ కూడా కొనేసేయచ్చే. అంతంత డబ్బు ఉంటే ఏమైనా కొనేసే. అట్లా కొనలేదు.
అవును.
రోజుకు ఆరు కోట్లు చేస్తారు అట్లా, అలా ఉంటారు. మనకి వెనకట్లో ఓ పాత పాట ఒకటి ఉంది, ఇచ్చుటలో ఉన్న హాయి వేరెచ్చటను లేనే లేదని లేటుగా తెలుసుకున్నాను, నా లోటును దిద్దుకున్నాను, ఆ ప్రేమ నగరుకే పోతాను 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 అన్నాడు. ఒక తాగుబోతు క్యారెక్టర్కి రాసినప్పటికీ గొప్ప వేదాంత వాక్యాలు అవి. ఏమిటి ప్రేమ నగర్ అంటే? ఏమిటి ఇచ్చుటలో ఉన్న హాయి వేరెచ్చటను లేనే లేదని. చాలా గొప్ప చాలా గొప్ప మాట అది.
గీత చెప్తోంది, యజ్ఞదాన తపఃకర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. జీవితంలో ప్రతి మనిషి పుట్టి గిట్టే లోపల, పుట్టినప్పటి నుంచి గిట్టే లోపల వాడు మూడు పుణ్యకర్మల్ని చేసి తీరవలసిందే, గుర్తుపెట్టుకో అర్జున అన్నాడు. ఏమిటా మూడు కర్మలంటే యజ్ఞము, దానము, తపస్సు.
ఏంటండి?
యజ్ఞము దేవతల కోసం యజ్ఞం చేస్తావు, ఆ హవిస్సు తీసుకుని ఏం కావాలంటే అది ఇస్తారు, బట్ ధర్మబద్ధం అయి అయ్యేది అయి ఉండాలి.
అయి ఉండాలి.
నేను ఇంత కష్టపడి చేశాను, ఆ పక్కన వాళ్ళు లేచిపోవాలి, ఇది కాదు.
అవును.
అట్లాగే దానము ఎవరికి? ఆర్తులకి. ఎవరికి ఎవరైతే అన్నార్తులు ఉన్నారో, ఎవరైతే ఖచ్చితంగా దానం స్వీకరించవలసిన స్థితిలో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా దానం చేయవలసిందే.
అవును. దానం.
దానమిచ్చుట కర్తవ్యమని భావించవలెను గీత చెప్తోంది. దాతవ్యమితి యద్దానం దీయతే అనుపకారిణే. నా నా ప్రత్యుపకారాన్ని నేను ఆశించకుండా దానం చేస్తాను అనుకుంటూ దానం చేయాలి.
దానం చేసేటప్పుడు కూడా అపాత్ర దానం చేస్తే మళ్ళీ అది మనకు
ఆ చేయకు అవన్నీ అవన్నీ ఆ మూడు రకాలైన సాత్విక, రాజసిక, తామసిక మూడు దానాలు దానాలకి ప్రధానమైన ప్రధానంగా మనం ఆలోచించవలసింది దేశకాల పాత్రముల నెరిగి, వాడి అర్హత నెరిగి. నేను ఎప్పుడు చెప్తుంటాను, God gives you what you deserve, not what you desire. దేవుడు కోరికని బట్టేవాడు అర్హతను బట్టిస్తాడు. దేవుడే అలా ఇస్తున్నప్పుడు నువ్వు ఆ మార్గంలో నడవద్దు. నువ్వు కూడా అర్హత లేకుండా ఎవడికి ఏమీ ఇవ్వద్దు. ఉద్యోగ అవకాశం వద్దు, మావాడు మా క్యాస్ట్ అట్లా అనుకునే అవకాశాలు ఇచ్చేద్దు.
అవునండి,
సమాజం నాశనం అయిపోతుంది, ఫ్యామిలీలు నాశనం అయిపోతాయి, వ్యవస్థలు నాశనం అయిపోతాయి.
కరెక్ట్.
కాబట్టి మూడోది తపస్సు. ఆ తపస్సు ఏమిటంటే ఎవరి కోసం తపస్సు చేయాలి? పరమాత్మ అనుగ్రహం కోసం. దేనికోసం తపస్సు చేయాలి? జన్మరాహిత్య స్థితి కోసం తపస్సు చేయాలి. ఆ స్థితిని ఏమంటాం? శాశ్వత ఆనందమయ స్థితి. అది ఎవరు ఇవ్వగలరు? పరమాత్మే. అది వస్తే పరమాత్మలో లీనమైనట్టే. అటు దాన్నే మోక్షం అంటాం, దాన్ని మోక్షం అంటాం.
దాన్నే మోక్షం అంటారండి. దాన్ని మోక్షం అంటారు.
కాబట్టి ఇచ్చుటలో ఉన్న హాయి వేరెచ్చటనూ లేదని ఇవ్వడం అలవాటు చేసుకుని అన్న ఎప్పుడు సమాజం నుంచి దోచుకోవడం, దోచుకున్నది దాచుకోవడం.
అవును.
జీవితం అంటే లగ్జరీ కాదు. దాచుకున్న దాన్ని దోచుకున్న దాన్ని లగ్జరీల కోసం విలాసవంతమైన చిచ్చి అసలు భగవద్గీత వాటిని సమ దాన్ని దాన్ని సమర్థించదు. విలాసం కాదు. ఎప్పుడైతే దానికోసం ప్రయత్నిస్తావో సశాంతి మాప్నోతి నకామకామి, భోగాసక్తుడు శాంతిని పొందజాలడు. అది పొందే లోపల ఇది అయిపోయింది, దీని మీద విరక్తి విరక్తి కలిగింది, ఇంకోటేదో పొందాలి, అది అయిపోయింది, ఇంకోటేదో పొందాలి. నిరంతరం ఇదే పొందుతూ ఇదే జన్మెత్తుతూ మళ్ళీ ఇదే ఇదే జన్మ, ఇదే మరణం, ఇదే జన్మ, మరణం తర్వాత జన్మ, మరణం తర్వాత జన్మ. The purpose of life చెప్తుంది భగవద్గీత. అందుకని ఇంటింటా గీతా జ్యోతుల్ని వెలిగించండి. ఏమిటి ఏమిటా గీతా జ్యోతి అంటే జ్ఞాన జ్యోతి. అది ఒక్కసారి నీ జీవితంలోకి ప్రవేశిస్తే నీ డ్యూటీలన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి. నీ ఆలోచన బాగుంటుంది, హెల్త్ పాడవటం ఉండదు.
ఇప్పుడు ఆహా!
ఇది ప్రతివాడికి టార్గెట్ అనే స్ట్రెస్తో ప్రపంచం అంతా ప్రపంచం అంతా చాలా టెన్షన్ పడుతోంది.
అవును. అవునండి. హ్మ్. హ్మ్.
టార్గెటే స్ట్రెస్, మానసిక ఒత్తిడి. టార్గెట్ ఎలా, టార్గెట్ రీచ్ అవుతానా లేదా, రీచ్ అవుతానా లేదా. భగవద్గీత చెప్తోంది, కర్మణ్యేవాధికారస్తే
హ్మ్.
మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మా తే సంగోస్త్వకర్మణి. సిన్సియర్గా డ్యూటీ చేయి, ఫలితం నీ చేతిలో లేదు. నీ చేతుల్లో లేని ఫలితం గురించి నీకెందుకురా టెన్షను? రాత్రి ఏం చదివావో అదే ఎగ్జామ్లో వస్తే రాస్తావో, లేకపోతే లేదు. జస్ట్ లైక్ that, అంత ఈజీగా ఉండాలి.
అవును.
ఈ దారి పొడుగుతా నేను చదివింది వస్తుందా రాదా, వస్తే ఓకే, రాకపోతే ఇంకా నాకు నాకు ఇంకా వేరే పరిస్థితి ఏం లేదు, వేరే వేరే ఆల్టర్నేటివ్ ఏం లేదు, ట్యాంక్ బండే అనుకున్నాడు అనుకో, ఎలా అది?
తప్పు ఆలోచన.
చదివిన తర్వాత రాస్తావు, రాసిన తర్వాత అది నీ చేతి, ఏ ఏ ఏ క్వశ్చన్స్ వస్తాయో నీకు తెలియదు, అది నీ చేతిలో లేదు. రాసిన తర్వాత ఎవరు దిద్దాలి? ఎగ్జామినర్ దిద్దాలి, టీచరే దిద్దాలి కదా, అది నీ చేతిలో. ఎన్ని మార్కులు వేస్తాడు నీ చేతిలో లేదు. నీ చేతిలో లేని దాని గురించి ఎంత వర్రీ ఏమిటిరా?
లేదు.
జీవితం అంటే నువ్వు చేసే పనిని ఎంజాయ్ చేయటం, పనిని ఆనందించటం, రిజల్ట్ కాదు. రిజల్ట్ జీవితంలో ఒక మైల్ రాయి లాంటిది, వెళ్తుండగా తగులుతుంది, తగలగానే మాయమైపోతుంది, ఇంకో చోటుకి వెళ్ళిపోతుంటాం, దాన్ని క్రాస్ చేసి వెళ్ళిపోతుంటాం. ఎంతసేపు ఉంటాం అక్కడ? మైల్ రాయి తగిలింది, మైల్ రాయిలు తగిలిందని దాని దగ్గరే ఉంటామా, కాపురం పెడతామా?
లేదు.
ఆ దారిలో తగులుతుంటాయి, వెళ్ళిపోతుంటాయి, నెక్స్ట్ మైల్ రాయి, నెక్స్ట్ మైల్ రాయి, అదే లైఫ్. లేదు మైల్ రాయి చేరుకోలేదు అంటే, చేరుకోలేదు అంటే దాని అర్థం మన తపస్సు, ఇంటెన్సిటీ ఆఫ్ our తపస్సు సరిపోలేదన్నమాట. సో ఇంటెన్సిటీ పెంచుదాం. ఎవడో విమర్శించాడు, కుంగిపోవడం కాదు, వాడి బంధు వాడికి ఏం తెలియదు, క్యాస్ట్ ఫీలింగ్తో మాట్లాడాడు, చెత్త చెదారం మాటలు మాట్లాడుకోకూడదు.
అవును.
వాడు చెప్పాడు అంటే ఏదో ఉంది అందులో, దీన్ని సరి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నారాయణ రెడ్డి గారు అదే అందుకనే చాలా గొప్ప మాట అంటారని, చక్కనిదే ఉలి కడుపున శిల్పం ఎలా పుడుతుంది, కరగనిదే కొవ్వొత్తికి కాంతి ఎలా పుడుతుంది. నిన్ను నువ్వు చెక్కుకో. అనునిత్యం తనను తాను చెక్కుకున్న శిల్పి ఇతడు, ఆత్మిక విద్యలు తెలిసిన అధునాతన యోగి ఇతడు. సుద్దాల అశోక్ తేజ అక్కినేని నాగేశ్వరరావు గారి కోసం రాసిన పాట, నేను కంపోజ్ చేసి పాడింది అది. సో నిరంతరం మన తప్పులను సరి చేసుకుంటూ మనల్ని ఇంకా నెక్స్ట్ లెవెల్ ఏంటి, నెక్స్ట్ లెవెల్ ఏంటి, ప్రతివాడు ఆలోచించవలసిన రెండు పదాలు ఇవి, next level and bottom line. ఈ రెండు పదాలు ఆలోచిస్తూ ఉండాలి. మనం వెళ్ళిపోయే నాటికి ప్రపంచం మన గురించి ఏదో గొప్ప విషయం అనుకోవాలి, లేకపోతే జీవితం అంతా వృధా చేసామని అర్థం.
మాట్లాడు.
చాలా విలువైన జీవితం.
అయితే కొంతమంది చాలా కష్టపడుతుంటారు, ఫలితం ఆశించకుండా కష్టపడాలని చెప్పారు కదండి. ఎంత కష్టపడ్డా కూడా దానికి ప్రతిఫలం అనేది ఉండదంటే వీళ్ళు కష్టపడుతున్నామన్న భ్రమలో ఉంటున్నారా అంటారా? అసలు ఏమంటారు దాని గురించి?
భ్రమగా తెలుసుకుని చేయాలి. ఏ పని ఏ కర్మ అయినా తెలుసుకుని చేయాలి. బాగా చేస్తున్నామని నువ్వు ఏమంటారు క్రియేటివ్ వర్క్ చేయి, కానీ ఊరికే దాన్ని ఏమంటారు జస్ట్ ఫిజికల్గా బ్లైండ్ వర్క్ చేయకు.
యోగ కర్మసు కౌశలం అంటుంది. అలా ఉన్నవాడికే ఫలితం బాగుంటుంది. ప్రతివాడికి ప్రతిదీ ప్రతివాడికి వర్తించదు. నువ్వు తెలివిగలవాడు అయి ఉండాలి అనేది నేను సింపుల్గా చెప్పుండొచ్చు. ఆ తెలివితేటలు అంటే ఏమిటో నువ్వు తెలుసుకోవాలి, క్రియేటివిటీ అంటే ఏమిటో నువ్వు తెలుసుకోవాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం అంటే ఏమిటో తెలుసుకోవాలి, లోపల ఒక డిస్కషన్ జరుగుతూ ఉండాలి, లోపల ఒక విమర్శ జరుగుతూ ఉండాలి. ఇవన్నీ తెలివితేటలకి జ్ఞానానికి సంబంధించినవి. మీరు చాలా లోయర్ లెవెల్ వాడికి ఇంత చెప్తే వాడికి అర్థం కాకపోవచ్చు. నువ్వు ఆచరించి వాడికి చెప్తూ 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 ఉండాలి. అది ఒక జన్మలో సాధ్యపడకపోవచ్చు, తర్వాత జన్మలో ఏదో సాధ్యపడుతుంది. వాడు వినడం కూడా మీకు డొమెస్టిక్ ఇవంటాం. ఎన్నో జన్మల సుకృతం వల్ల కూడా మన చుట్టూతో కొంతమంది పనిచేస్తూ ఉంటారు, వాడు వింటూ ఉంటాడు. ఒక్కొక్కడు మహా మహానుభావ. ఉదాహరణకి ఆఫీస్ బాయ్ అనుకోండి, మా దగ్గర ఒకడు పనిచేస్తుండేవాడు, నా దగ్గర ఒక డ్రైవర్ పనిచేస్తుండేవాడు ఇదివరకు. పనిచేస్తుంటే గురువుగారు మీరు నేను నేను డ్రైవింగ్ చేస్తూ నేనేం డీవియేట్ కాను గురువుగారు, నేను నేను డ్రైవ్ చేస్తుంటాను, నాకు భగవద్గీత పుస్తకం ఇస్తారా? నీకెందుకురా అన్నా నేను. కాదు గురువుగారు ఇవ్వండి గురువుగారు. వాడి శ్రద్ధ తెలుసుకుని ఓ రోజు భగవద్గీత పుస్తకం ఇచ్చా. వాడు ఎప్పుడు నేర్చుకున్నాడో ఒక చాప్టర్ అంతా నేర్చుకున్నాడు, మనం ఊహించలేము. వాడు నీ క్వాలిఫికేషన్ ఏమిటంటే సెవెంత్ కూడా పాస్ అవ్వలేదన్నాడు వాడు. డ్రైవర్ అంటే మనకంటే లోయర్ లెవెల్ అని అనుకుంటాం కదా, నాలెడ్జ్లో కానీ అచీవ్మెంట్స్లో కానీ ఖచ్చితంగా వాళ్ళే అయి ఉంటారు కదా. వాడికి అలా ఇస్తే నేర్చేసుకున్నాడు. నేర్చుకుంటే వాడిని చూసి నా మేనేజర్ ఇన్స్పైర్ అయ్యాడు. ఇదేంటి వీడి డ్రైవరు, నేను మేనేజర్ని ఫౌండేషన్కి, నేనేమి నేర్చుకోలేకపోయినంటే అవమానం ఫీల్ అయ్యాడు వాడు. వీడి చాప్టర్ అంతా చెప్తున్నాడు ఉచ్చారణతో సహా. యజ్ఞదాన తపఃకర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం అని చదువుకున్న వాళ్ళలాగా చెప్తున్నాడు వాడు. ఆ సంస్కారం అది. ఇంకోడు ఆ పక్కనే తిరుగుతుంటాడు, వాడు ఎప్పటికీ నేర్చుకోడు. ఈ నేర్చుకోవాలనే ఆలోచన, ఉత్తమమైన మార్గంలోకి వెళ్ళాలనే ఆలోచన, తప్పు దాని తపన, తపస్సు, ఇవి కొంతమందికే ఉంటాయి. దీని సంస్కారము అంటాం.
నేర్చుకోవాలంటే అర్హత ఉండాలండి, ఆలోచన ఉంటే సరిపోతుంది.
ఆలోచించే చాలు. ఆలో ప్రతిదాని ఏదైనా నేర్చుకోవాలంటే మొట్టమొదటి ఆలోచన, తర్వాత నేర్చుకోవడానికి అది నేర్చుకునేంత వరకు మనం అదే ధ్యానంలో, అదే ధ్యాసలో, అదే తపస్సులో ఉండాలనే కృషి, ఇవి చాలా ఇంపార్టెంట్. సో అందుకని విద్యా విద్యా వినయ సంపన్నే, నీకు ఆ తపన ఆర్తి ఉంటే నువ్వు ఏదైనా నేర్చుకోవచ్చు. సో ఆ నేర్చుకోవాలనే లక్ష్యం ఉండాలి. ఈ లక్ష్యం కూడా దాని ఇంటెన్సిటీ అంతా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఖాళీగా ఉంటే నేర్చుకోవడం, ఖాళీ దొరికితే నేర్చుకోవటం, అవి అవి లక్ష్యాల్లో లోయర్ లెవెల్. ఇదే నాకు నాకు ఇంట్రెస్ట్ ఉంది సార్ కానీ టైం దొరకట్లేదు అంటాడు ఒకడు.
అవును,
అది టైం కాదు, అది నువ్వు టైం మీద పెడుతున్నావు, నీకు ఇంట్రెస్టే లేదు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అనుకున్నావు అనుకో, ఏ లెవెల్లో ఉంది ఇంట్రెస్ట్? ఫస్ట్ లెవెల్లో ఉందా అంటే అది ఇంట్రెస్ట్ కాదు. ఫోర్త్ లెవెల్లో ఉందా అది ఇంట్రెస్ట్ కాదు. అల్టిమేట్ లెవెల్లో ఉందా అదే ఇంట్రెస్ట్. అప్పుడు ఏంటంటే అప్పుడు అలాంటి వాళ్ళని మేము అడుగుతుంటాం, ఎన్ని గంటలకు లేస్తున్నావు అని. నేను ఆరింటికల్లా లేస్తాను సార్. మరి నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఐదింటికి లేవాలి కదా.
మేము భగవద్గీత రికార్డ్ చేసేటప్పుడు దీని ఇంట్రెస్ట్ వేరు, దీని జస్ట్ లైక్ that ఇంగ్లీష్లో పదం ఉపయోగించలేము, ఇది తపస్సు. మహానుభావుల దగ్గరికి వెళ్ళేవాళ్ళం. నూట నూట యాభై మంది టెక్నీషియన్స్, స్కాలర్స్, మా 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 గురుశ్రేష్ఠులు ముగ్గురు త్రిమూర్తులు లాంటి మహానుభావులు, పద్మశ్రీ డాక్టర్ ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడు గారు, భారతదేశంలో సంస్కృతంలో దిక్సూచి, సంస్కృతానికి దిక్సూచి. రెండవది డాక్టర్ ఆయన ఆయన శిష్యుడు లాంటి వారు, నాకు ఉత్తమ గురువు, భగవద్గీతలో నాకు మొదటి గురువు డాక్టర్ ఆర్విఎస్ఎస్ అవధానులు. శ్రీవేద భారతి అనే సంస్థని స్థాపించి వేదాలని ఉపనిషత్తుల్ని ప్రపంచానికి పంచిపెట్టడమే, వాటిని కంప్యూటరైజ్ చేయడమే ఆయన జీవిత లక్ష్యంగా పెట్టుకున్నాడు. నాలుగు దశాబ్దాల నుంచి కృషి చేస్తున్న మహాత్ముడు ఆయన. ఉంటారా ఇట్లా మన తెలివితేటల్ని కాలాన్ని డబ్బుగా మార్చుకోవటం, ఇమ్మీడియట్గా డబ్బుగా మార్చుకోవటం ఎలా అని ఆలోచించే ప్రపంచంలో ఇలాంటి వాళ్ళు ఉంటారా అంటే ఉన్నారు వాళ్ళు.
ప్రపంచం. అవునండి.
వాళ్ళకి డబ్బు కాదు, మోర్ దాన్ that. ఏదో మన సినిమాలో ఏదో డైలాగ్ ఉంటుంది చూడు, అంతకు మించి అంటుంటాడు చూడు, డబ్బు కాదు అంతకు మించి ఏదో ఉంది అనుకునే వాళ్ళే ఈ తపస్సు.
అవును, డబ్బు కాదు.
మూడో వ్యక్తి డాక్టర్ కోరాడ సుబ్రహ్మణ్యం గారు, సంస్కృతం సంస్కృత ఒక మహామహోపాధ్యాయ సంస్కృతంలో, తెలుగు మన హైదరాబాద్ యూనివర్సిటీ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఆయన. సో నా భగవద్గీత గాన మార్గదర్శకులు, మార్గదర్శక త్రయం ఈ ఈ మహాత్ములు సో కాబట్టి నువ్వు అడిగిన ప్రశ్న, జీవితంలో స్ట్రెస్ లేకుండా ఆనందం అనుభవించాలంటే భగవద్గీత చదివి అర్థం చేసుకుని ఆచరించండి.
వీళ్ళు.
అల్టిమేట్గా దానికి bottom line, Bhagavad Gita is not at all not only the reading text, it's a practicing text. Bhagavad Gita చదివి అర్థం చేసుకుని అల్టిమేట్గా ఆచరణ గ్రంథం తప్ప ఊరికి నాకు బట్టి పట్టేసే గ్రంథం కాదు.
అవును అవును.
చాలా చోట్ల కాంపిటీషన్స్, చివరికి షోస్ కూడా చేస్తున్నారు, భగవద్గీత షో, భగవద్గీత ఈవెంట్. అసలు అవన్నీ నా పదాలే నాన్ సెన్స్ అనమాట. అందరూ ఏడు వందల శ్లోకాలు చదివేశారు. ఏడు వందల శ్లోకాలు చదవడం ఫస్ట్ లెవెలే.
అవునండి.
ఏడు వందల శ్లోకాలు చూడకుండా చెప్పేస్తాడు మావాడు, ఫస్ట్ లెవెలే. దాని తాత్పర్యం తెలుసా, అది సెకండ్ లెవెల్. దాని ఆచరణ తెలుసా, అర్థం తెలిసి ఆచరిస్తున్నావా, అది అల్టిమేట్ లెవెల్.
ఆచరించాలి.
దాని ప్రచారం కూడా చేస్తున్నావా, ఇంకా నువ్వు నీకు నమస్కారం చేయాలి జాతి. నీ వయసుతో సంబంధం లేదు అప్పుడు.